దీనిని మెడి సిద్ధవారి కందకాంతిరి లేహ్యం అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా ఉపయోగకారి. ఈ కంద కాంతిరి లేహ్యం అనేది సర్వరోగ నివారిణి. ప్రత్యేకించి ఇందులో దశమూల అంటే 10 వనమూలికలు ఉంటాయి. ఈ లేహ్యం తీసుకోవడం వల్ల ప్రధానంగా ఆస్తమా, బ్రాంకైటిస్ రోగానికి చక్కని మందు. ఒక విధంగా చెప్పాలంటే ఈ కందకాంతిరి లేహ్యం అనేది సర్వరోగ నివారిణి. 45 రోజులు వాడి చూడండి. శ్వాసకోశ సంబంధ వ్యాధులకి, అదేవిధంగా మలమూత్ర విసర్జన చక్కగా జరగడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కనీసం 45 రోజుల నుండి 90 రోజుల వరకు వాడి చూడండి. ఏ ఆయుర్వేద మెడిసిన్ అయినా కనీసం 45 రోజులు వాడాలి. కొన్ని శరీరాలలో వెంటనే ఫలితం లభించదు. ఉదయం బ్రష్ చేసుకున్న తరువాత ఒక 30 గ్రాముల లేహ్యాన్ని తిని ఒక 300 ml గోరువెచ్చని పాలు తాగి చూడండి. మీ శరీరంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నమస్కారములు. Thank you for watching my video.